అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యం చదువుకుందాం. మేలు చేత కీడును జయించుము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చాలా విలువైనది. భక్తుడు ఏమన్నాడంటే, జుంటె తేనె ధారల కంటే కూడా మధురమైనదని చెప్పాడు. వెండి బంగారాల కంటే కూడా చాలా విలువైనది దేవుని యొక్క వాక్యం. ఎందుకంటే ఇలాంటి మాటలు మనకి లోకంలో ఎక్కడ మనం వినము, దొరకవు ఈ మాటలు. దేవుని యొక్క వాక్యం అంత శక్తి కలిగినది, అంత జ్ఞానాన్ని మనకు నేర్పిస్తూ ఉంది. ఉదయకాల సమయంలో మేలు చేత కీడును జయించు అనేటువంటి మాటను మనం చదువుకున్నాం. ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే ఓవర్కమ్ ఈవిల్ విత్ గుడ్ అని రాయబడింది. అంటే కీడు అనేటువంటి మాటను ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ఈవిల్ అనేటువంటి మాట చూస్తున్నాం. అంటే సాతాను, ఓవర్కమ్ అనేటువంటి మాట కూడా చూస్తున్నాం. అంటే మంచి చేత చెడును మనం జయించాలి. మంచి అనేటువంటి దాని చేత చెడును మనము అధిగమించగలగాలి. మీకు అర్థమైంది అనుకుంటాను. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పండుకునేంత వరకు కూడా మంచికి చెడుకి పోరాటం జరుగుతుంది. ఈ పోరాటంలో ఈ చెడు మంచి ఒకదానికొకటి ఏం చేస్తూ ఉంటుందంటే పోరాటం చేసుకుంటుంది. అయితే మనం ఏం చేయాలంటే మంచి చేత చెడును జయించే వారంగా ఉండాలి. అంటే దేవుని యొక్క వాక్యమును మనం అనుసరిస్తూ మనలోనికి వచ్చినటువంటి ఆ సాతాను యొక్క తలంపులను జయించగలిగిన వారముగా ఉండాలి. ప్రతిరోజు చాలామంది హృదయాల్లో జరుగుతున్నటువంటి పని ఏంటంటే చెడు చేత మంచి అనేది జయించబడుతుంది. అంటే చెడుకి మంచికి పోరాటములో మంచి ఏం చేస్తుందంటే ఓడిపోతుంది. కానీ అలా కాదండి, దేవుని యొక్క సహాయం మనం తీసుకుని మేలు చేత కీడును జయించే వారంగా ఉండాలి. కీడు అనేటువంటి మాట ఇంగ్లీష్ బైబిల్ ఈవిల్ అని కనబడుతుంది. అంటే సాతానుడు, వాడి యొక్క ప్రభావం, వాడి యొక్క తలంపులు, వాడి యొక్క ఆలోచనలు, వీటిని జయించగలగాలి. అందరికీ అర్థమవుతుంది అనుకుంటాను. కనుక ప్రతిరోజు కూడా మనలో ఇక పోరాటం జరుగుతుంది, మేలుకు కీడుకు. ఈ కీడును ఏం చేయాలంటే మేలు చేత జయించేటటువంటి వ్యక్తులంగా ఉండాలి. అంతేగాని కీడుకు మనం ఏం చేయకూడదంటే లొంగిపోకూడదు. ఇది ఎక్కడో జరుగుతుంది అనుకోకండి, మనలోనే జరుగుతుంది. ఎక్కడో ఇది అవతల జరిగేటటువంటి ఒక ప్రక్రియ కాదు, మనలోనే ఒక మంచి ఆలోచన మనలోకి వస్తూ ఉంటుంది, ఒక చెడ్డ ఆలోచన మనలోనికి వస్తుంది.
ఒక ప్రక్కన చెడు అంటది, పర్వాలేదు నువ్వు చెడు చేయి పర్వాలేదు అంటది. ఓ ప్రక్కన మంచి అంటది, వద్దు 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 ఆగిపో, మనం అలా చేయకూడదు అని చెప్తూ ఉంటుంది. ఇదొక పోరాటముల మనలో జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసుకుంటూ దేవుని యొక్క వాక్యం యొక్క సహాయాన్ని నువ్వు తీసుకుంటూ ఉంటావో అప్పుడు ఈ యొక్క కీడును మేలు అనేటువంటి దేవుని యొక్క సహాయము చేత నీవు జయించగలుగుతావు. కనుక మనం అందరము కూడా కీడును జయించేటటువంటి శక్తిని మనం కలిగి ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అట్టి శక్తిని దేవుడు అనుగ్రహించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డల వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరములన్నిటినీ కూడా తీర్చండి. వారు ప్రయాణములు, వారి యొక్క ఉద్యోగములకు, వారి వ్యాపారములకు, వారి చదువులకు మీ సహాయము దయచేయండి. విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేసి నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.